ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ ముందుకు 4 నెంబర్లు తీసుకువచ్చానమ్మా. నీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే మనసులో అనుకో తల్లి. ఆ వ్యక్తి నీకోసం ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారు, వారి మనసులో ఎటువంటి స్వచ్ఛమైన భావనలు ఉన్నాయి, ఇప్పుడు ఈ సమయంలో వారు మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వారి వల్ల నీకు లాభమా నష్టమా అన్నీ కూడా చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం ఏదో తెలియని కొత్త సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే, ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకున్నా ఎటువంటి ఫలితం లేక ఇబ్బంది పడి ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువు గారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిషం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే ఈ గురువుగారి దగ్గర చూపించుకుంటున్నారండి. వారి సమస్యలు తీరి చాలా సంతోషంగా ఉంటున్నారు. మీకు కూడా బాబాగారు ఒక మంచి మార్గం చూపించారు అని అనుకుని, ఎందుకంటే బాబాగారు డైరెక్టర్గా అయితే మనకి కనిపించరు కదండి, డైరెక్టర్గా సహాయం చేయరు కదా. దేశంలో గురువుగారు గురించి బాబాగారు చెబుతున్నారు, మన సమస్యకి పరిష్కారం చూపిస్తున్నారు అనే నమ్మకంతో మీరు అనుకుని ఒక్కసారి కాల్ చేశారు అంటే మీ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, 4 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరు ఒకరి గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఒక నెంబర్ అయితే అనుకోండి, లేదా నలుగురు వ్యక్తుల గురించి తెలుసుకోవాలి అనుకుంటే 4 నెంబర్లు కూడా అయితే అనుకోండి ఫ్రెండ్స్. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి, ఎవరి పర్సనల్ లైఫ్ అయితే కాదు. కనెక్ట్ అయిన వారు హ్యాపీగా ఫీల్ అవ్వండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోకి అయితే తప్పకుండా మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అని వస్తుంది, దాన్ని కూడా మీరు నొక్కారు అంటే హైప్ అని వస్తుందండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందామండి. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటూ ఈ నెంబర్ అనుకున్నారో ఒక్కసారి ఆ పరమేశ్వరుణ్ణి, బాబా గారిని కూడా మనసులో అనుకోండి, ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అవ్వాలి అని. అయితే ఇష్టమైన వారి గురించే కాకుండా మీ ఇంట్లో వారి గురించి అయినా, మీ ఫ్రెండ్స్ గురించి అయినా, మీ బంధువుల గురించి అయినా చూడవచ్చండి.
వారైతే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారండి. వారు మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా మీ సోల్మేట్ అయి ఉండవచ్చు. వారికైతే అన్నీ మీరే అని అనుకుంటారు. మీరు కూడా అలాగే అనుకుంటారు. నా జీవితంలో అన్నీ వారే అని అనుకుంటారు. వారికైతే మీ గురించి చాలా మంచిగా తెలుసు. మీకోసం వారు చాలా మంచి మనసుతో ఉన్నారు. మీరంటే వారికి చాలా ఇష్టం. మిమ్మల్ని వారు లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు లైఫ్ పార్ట్నర్ అయ్యుండుంటే మిమ్మల్ని వారు చాలా ప్రేమిస్తున్నారు. ఆ వ్యక్తి మీకు కలలో కూడా ద్రోహం చెయ్యాలి అని అనుకోవటం లేదు, మోసం చెయ్యాలి అని అనుకోవటం లేదు. మీ ఇద్దరి మధ్య అయితే చాలా ప్రేమ ఉంది. ఇప్పుడు వారు ఏం ఆలోచిస్తున్నారు అని తెలుసుకోవాలి అని ఉంది కదా. మీ గురించి అయితే వారు చాలా మంచి ఆలోచనలతో ఉన్నారు. వారు ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీతో కలిసి ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో కలిసి వారి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. మీతో జీవితాంతం సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. మీతో సరదాగా బయటికి తిరగాలి అని అనుకుంటున్నారు. చాలా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. తన కుటుంబంతో మీతో మంచిగా సమయాన్ని గడపాలి అని అయితే వారు అనుకుంటున్నారు. అందరూ కలిసి సమయాన్ని గడిపితే బాగుంటుంది అని అయితే వారు అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ సమయంలో అయితే మిమ్మల్ని వారు చాలా అంటే చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇప్పుడు ఈ సమయంలో వారు మీ పక్కన ఉండి ఉండకపోవచ్చు. మీకు దూరంగా ఉండి ఉంటే గనక మిమ్మల్ని కలవటానికి రావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఏవైతే ఎనర్జీస్ ఉన్నావో అవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వారు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. మీరు ఎవరి కోసమైతే రెండవ నెంబరు కోరుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీ గురించి వారు చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని, చాలా నిజాయితీగా ఉంటారు అని, చాలా ప్రేమ కలిగిన వ్యక్తి అని ఈ విధంగా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అలాగే మీరు రిలేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు అని, లైఫ్లో ఏం జరుగుతుంది, జనాలు ఏం ఆలోచిస్తున్నారు అని మీరైతే అన్నీ ఆలోచిస్తారు. మీకు ఫ్రెండ్స్ అయితే చాలా తక్కువగా ఉంటారు. మీకు ఒంటరిగా ఉండటం చాలా ఇష్టం. మీ లైఫ్ని మీకు ఇష్టం వచ్చినట్లుగా జీవించాలి అంటే మీకు చాలా చాలా ఇష్టం. ఏది కూడా మీ మనసులో ఉంచుకోరు. అలాగే ఎవరిని మీ కంట్రోల్లో ఉంచుకోవాలి అని మీరు అనుకోరు. ఈ రోజుల్లో చాలామంది ఇలాగే ఆలోచిస్తున్నారు కదా, ఎదుటి వారిని కంట్రోల్లో ఉంచుకోవాలి అని. ఎప్పుడూ కూడా ఫ్రీగా స్వతంత్రంగా ఉండాలి అని కోరుకునే వ్యక్తి మీరు. ఎవరూ కూడా ఏ విధంగా కూడా గెలవలేరు. ఎవరైనా ఆశను చూపించి ఒక్కొక్కసారి ధనాన్ని చూపిస్తూ ఉంటారు కదా, మేము గొప్పవాళ్ళము, ధనం ఉన్నవాళ్ళము, ఇవన్నీ ఆశ చూపిస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఆశపడి రిలేషన్లోకి వెళ్ళిపోతారు. కానీ మిమ్మల్ని మాత్రం ఎవరూ ఏ విధంగా వారి కంట్రోల్లోకి అయితే తెచ్చుకోలేరు. మీరు ఎటువంటి వ్యక్తులు అంటే ప్రతి విషయం గురించి కూడా మీకు అన్నీ తెలుసు.
దేనికి కూడా అమ్ముడు పోరు. ఎలా ఉంటారు అంటే మీ మైండ్ అనేది చాలా తేజస్సుతో పనిచేస్తుంది. మీకే అర్థమైపోతుంది ఎదుటివారు ఎలాంటి వ్యక్తులు అని. అందువల్ల జనాలకి మిమ్మల్ని చూసినప్పుడే అనిపిస్తుంది మీరు ఏకాంత ప్రియులు అని. మీ పనిలో మీరు ఎప్పుడూ బిజీగా ఉంటారు. ఎదుటివారిని మీరు డిస్టర్బ్ చేయరు. ఎదుటివారు కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలి అని అనుకోరు. చాలా పాజిటివ్ ఎనర్జీస్తో అయితే మిమ్మల్ని చూస్తున్నారు. మీరు మీ జీవితంలో అనవసరమైన రిలేషన్లతో అయితే ఉండరు. మీకు మోసం చేయటం రాదు అని, చాలా బుద్ధివంతమైన వ్యక్తులు అని, మీతో ఎవరూ కూడా ఆటలు ఆడలేరు అని, మీ అందాన్ని కూడా వారు ఆకర్షిస్తూ ఉంటారు. మీతో కలిసి ఉండటం అంటే వారికి చాలా చాలా ఇష్టం. మీ మాటలు వినటం అంటే వారికి ఇంకా ఇష్టం. మీ మాటలు తేనె పలుకుల్లా ఉంటాయి అని అయితే వారు అనుకుంటూ మురిసిపోతూ ఉంటారు. అలాగే మీ డ్రెస్సింగ్ అన్నా వారికి ఇష్టమే. మీలో ఉన్న కళలు వారికి చాలా ఇష్టం. అలాగే మీకు తెలివితేటలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని, అర్థం చేసుకునే తత్వం ఉంటుంది అని, ఇవన్నీ కూడా వారు చాలా ఇష్టపడుతున్నారు. ప్రతి వారు కూడా కోరుకుంటూ ఉంటారు మీలాంటి వారు తన జీవితంలో ఒక ఫ్రెండ్లా కానీ, లవ్ పార్ట్నర్గా కానీ, లైఫ్ పార్ట్నర్గా కానీ ఉన్నట్లయితే చాలా చాలా బాగుంటుంది అని. ఈ విధంగా ఆ వ్యక్తి మీ గురించి చాలా చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. అలాగే మీకు గౌరవాన్ని ఇస్తున్నారు. ఎవరితోనైనా చెప్పినా సరే మీ గురించి చాలా అంటే చాలా గొప్పగా చెబుతున్నారు. మా పర్సన్ ఇంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి, చాలా మంచివారు అని అయితే మిమ్మల్ని పొగడ్తలతోటి ముంచేస్తున్నారు. ఈ ప్రపంచంలో మీరు ఒక్కరే చాలా మంచివారు, తెలివైన వారు, అందమైన వారు అని, మీరు దొరకటం నా అదృష్టం అని అయితే అందరితోనూ కూడా చెప్పుకుంటున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. మీరు ఎవరి గురించి అయితే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో తెలుసుకోండి. ఇక్కడైతే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఎవరి కోసమైతే మూడవ నెంబర్ కోరుకున్నారో ఆ వ్యక్తికి మీ గురించి అన్ని విషయాలు తెలుసు. మంచిగా అర్థం చేసుకునే వ్యక్తులు మీరు అని, ఎదుటివారు ఎంత కష్టంలో ఉన్నా సరే వారికి సహాయం చెయ్యాలి అని అనుకునే మనస్తత్వం అని, ఎవరినీ కష్టపెట్టకూడదు, నా వల్ల ఎవరూ బాధపడకూడదు అనుకునే మనస్తత్వం అని వారైతే మీ గురించి అనుకుంటున్నారు. ఎవరినీ కూడా మోసం చేయరు. చాలా మంచి తెలివైన వారు మీరు. చాలా ఎత్తు పల్లాలను మీ జీవితంలో చూశారు. చాలా చాలా అర్థం చేసుకునే వ్యక్తులు మీరు. మెల్లిమెల్లిగా జీవితంలో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు అని, పెద్దవాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటారు అని, మీకోసం మీరు వేసుకున్న దారులలో పయనిస్తూ ఉంటారు.
మీ మీద ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి. అలాగే మీ పూర్వీకుల ఆశీర్వాదం కూడా ఉంది. ఇవన్నీ కూడా మీకు లైఫ్లో చాలా సపోర్ట్ చేస్తున్నాయి. మీరు చాలా అర్థం చేసుకునే వ్యక్తులు, చాలా తెలివైన వ్యక్తులు. వారు ఇంకా ఈ విధంగా అనుకుంటున్నారు, మీలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు అని, మీ మనసు చాలా మంచిది అని. మీ చుట్టూ ఉన్న చాలామంది అనుకుంటారు మీ ఆలోచన తీరు, మీరు చేసే పని విధానము అన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి అని అయితే వారు అనుకుంటారు. ఇంత ఎనర్జెటిక్గా ఎలా ఉంటారు అని, మీ దగ్గర ఏదైతే జ్ఞానం ఉందో ఇంత జ్ఞానం ఎలా వస్తుంది అని. మీకు వయసు అయితే ఎక్కువగా ఉండకపోవచ్చు, కానీ మీరు జనాలతో మాట్లాడే విధానము, వారికి అర్థమయ్యే విధంగా చెప్పటము, ఇదంతా కూడా మీ వయసుకి మించి చెబుతూ ఉంటారు. ఒక పెద్దవారు, ముసలివారు, అనుభవంతో ఉన్న వారు ఏదైతే చెబుతూ ఉంటారో మీకు అంత వయసు లేకపోయినా కూడా, చిన్న వయసు అయినా సరే అంత అనుభవంతో మీరు చెబుతూ ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు చాలా జ్ఞానవంతులుగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీపైన వారికి అంత మంచి అభిప్రాయం ఉంది. ఎప్పుడూ కూడా ఎవరితో కూడా గొడవలు పడరు అని, ఎంత బాధ ఉన్నా సరే మీ లోపలే ఉంచుకుంటారు అని, మీరు ఏకాంత ప్రియులు అని, ఒంటరిగా మీరు మీకు మీరు అర్థం చేసుకుంటారు అని. ఈ రోజుల్లో ఈ స్నేహాలు ఇవి మీకు నచ్చవు. మీరు శాంత ప్రియులు, చాలా ప్రేమిస్తుంటారు. మన సంస్కృతికి చాలా విలువ ఇస్తారు. మీ ఇంటి నుంచి మీకు ఏదైతే సంస్కారం లభించిందో దాని నుంచే మీరు నడుస్తూ ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఎందుకంటే పెద్దలు చెప్పిన బాటలో మనం నడవటం వలన మన ముందు తరాల వారికి కూడా ఆ పద్ధతులను నేర్పగలము. ఇవన్నీ కూడా వారు ఆలోచిస్తూ మిమ్మల్ని అయితే వారు చాలా మంచిగా అర్థం చేసుకున్నారు. కానీ మీ మనసులో ఇలా అనుకుంటున్నారు, వారు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవటం లేదేమో, వేరేగా ఎలా అయినా అనుకుంటున్నారేమో. అటువంటిదైతే ఏమీ లేదండి. వారైతే మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడైతే నాలుగో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారి గురించి తెలుసుకుందామండి. వారైతే మీ గురించి ఇప్పుడు మీరు ఈ సమయంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరైతే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అని, మీరైతే కొంచెం ఎక్కువగా నెగిటివ్గా ఆలోచిస్తారు, అందువల్లే దుఃఖంలో ఉన్నారు అని. అదే పాజిటివ్గా ఆలోచిస్తున్నట్లయితే మీకోసం మీ జీవితం మీకే పాజిటివ్గా అనిపిస్తుంది అని, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అని మీకు మీకే అర్థమవుతుంది మీ జీవితంలో ఏం జరుగుతుందో. ఒక్కొక్కసారి మీరు మెంటల్గా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మీకు అనిపిస్తూ ఉంటుంది నేను చాలా బాధపడుతున్నాను అని.
మాటి మాటికి మీ జీవితంలో ఏదైతే జరుగుతుందో అవన్నీ కూడా మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేస్తున్నాయి. మీ లైఫ్లో అన్నీ సరిగ్గా ఉన్నాయి, కానీ మీ మైండ్ అనేది చాలా చాలా బాధగా ఉంది. మీ మైండ్లో శాంతి అనేది లేదు, అసంతృప్తి ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఎప్పుడూ కూడా చింతలోనే ఉంటున్నారు. మీకు అసలు నిద్ర పడుతుందో లేదో వారికి అర్థం కావటం లేదు. ఈ విధంగా అయితే వారు మీకోసం ఆలోచిస్తున్నారు. మీ జీవితం ఇప్పుడు మీకు పరీక్షలు పెడుతుంది. మీరు చాలా మంచి వ్యక్తులు. ఎంత బాధలో ఉన్నా సరే మీ దుఃఖాలను ఎవ్వరికీ చెప్పరు. ఎవరైనా మిమ్మల్ని చూస్తే అనుకుంటారు మీరు చాలా సంతోషంలో ఉన్నారు అని, మీకు ఎటువంటి బాధలు లేవు అని అనుకుంటారు. కానీ మీరు మీ మైండ్ వల్ల ఈ సమయంలో ఎంత బాధపడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ కూడా మీకు మీరే అర్థం చేసుకుంటున్నారు. కానీ బయట వారికి ఏమాత్రమూ కూడా తెలియనివ్వరు. ఇక్కడ వారైతే మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు. ఇక్కడ అంతా కూడా పాజిటివ్గానే ఉంది. మీరు పాజిటివ్గా ఆలోచిస్తే అంతా కూడా పాజిటివ్గా లైఫ్ బాగుంటుంది అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు కూడా అనుకుంటే తప్పకుండా పాజిటివ్గా ఉంటుందండి, లైఫ్ అంతా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. నచ్చిన వారు ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.